పిల్లలు ఏదైనా స్నాక్స్ అడిగితే చికెన్ తోటి నగ్గెట్స్ చేయొచ్చండి. అప్పటికప్పుడు చాలా సింపుల్గా చేసుకోవచ్చు, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఐదు బ్రెడ్ స్లైస్లను తీసుకొని ఈ విధంగా తుంచి మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పెట్టామంటే ఈ విధంగా బ్రెడ్ క్రమ్స్ అనేది రెడీ అయ్యిద్ది. ఇందులో నుంచి సగమేమో ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి, మిగిలిన సగం ఈ మిక్సీ జార్లోకే ఉంచుకొని ఇందులోకి మూడు వందల గ్రాముల బోన్లెస్ చికెను, ఒక స్పూను సాల్ట్, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూను మిరియాల పొడి కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇందులోకి ఒక స్పూను రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కానీ ఒక స్పూన్ కారం కానీ వేసుకొని బాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు చిన్న బౌల్లోకి ఒక ఎగ్గు, పావు టీ స్పూను సాల్ట్, పావు టీ స్పూను మిరియాల పొడి కూడా వేసుకొని ఎగ్గులో బాగా కలిసేలాగా కలుపుకొని పెట్టుకోవాలి. మీడియం సైజులో చికెన్ మిశ్రమాన్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా నగెట్స్ అనేది రెడీ చేసుకోవాలి. లేదంటే మీకు నచ్చిన షేప్లో అయినా చేసుకొని ఎగ్ మిశ్రమంలో వేసుకొని రెండు వైపులా కూడా కోట్ అయిన తర్వాత బెడ్ క్రమ్స్లో వేసుకొని కోట్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు ఈ నగెట్స్ వేసుకొని సిమ్ టు మీడియంలో పెట్టేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చినా తీసేసుకోవాలి. అసలు ఆయిల్ కూడా పీల్చవండి ఈ నగెట్స్.